చూసింది కదా నా నిజామాబాద్ ఎట్లా చేసిండు ఆయన, టీచర్ కంటే ఘోరం. నా స్టడీ టీచర్ని కూడా చూడలేదు, నిలబెట్టి మరీ అడుగుతున్నారు. బూత్ అధ్యక్షుడికి ఫోన్ చేయి, ఎత్తలేదా? సభ్యత్వ నమోదు పద్ధతులు. పది కోట్ల పైన సభ్యత్వాలు ఉన్నటువంటి అతిపెద్ద రాజకీయ పార్టీ. సభ్యత్వ నమోదు కార్యక్రమం అంటే సభ్యత్వ నమోదు చేసుకోవాలంటే మూడు రకాల పద్ధతులు ఉంటాయి. ఒకటి మిస్డ్ కాల్ ఇవ్వడం, double eight double zero double zero two zero two four. ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. ఇప్పుడు ఇవ్వకండి మిస్డ్ కాల్, ఇప్పుడు పనిచేయదు, యాక్టివ్ కాలే నెంబర్. ఆఫ్టర్ సెప్టెంబర్ సెకండ్ active అవుతుంది ఈ నెంబర్. ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా ఒకటి, నమో యాప్ ద్వారా ఒకటి. నమో యాప్ అయితే అందరికీ ఉండుంటుంది. చాలా మంది మన సింపథైజర్స్ కూడా నమో యాప్ని చేసి పెట్టుకున్నారు, మోదీ గారి ప్రోగ్రామ్స్ చూద్దాం ఎప్పటికప్పుడు అని. సో లేకపోతే చేసుకొని పెట్టుకోండి, మన వాళ్ళకు కూడా అందరికీ చెప్పండి. ఇదొకటి. ఇంకొకటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా, ఇది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం మేము. మిస్డ్ కాల్ ఇస్తే, మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా స్టెప్ వన్, ఇందాక నేను చెప్పిన నెంబర్ ఏదైతే ఉందో
తీసి మళ్ళీ
ఒక రింగుకో రెండు రింగులకో కట్ అయిపోతుంది. అయ్యో కట్ అయిపోయింది ఎవరు మాట్లాడలేదు అనుకోకండి. కట్ అయిపోయిన తర్వాత ఆ నెంబర్ నుంచి మనకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ ఏమొస్తుంది, ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేస్తే, లింక్ని క్లిక్ చేసి అందులో మన డీటెయిల్స్ ప్రొఫార్మా ఉంటుంది, ఏమేమి ఫిల్ చేయాలి అని. ఆ ప్రొఫార్మా మనం నింపి పంపించినట్టయితే ఎస్ఎంఎస్ మళ్ళీ మనకు సభ్యత్వ కార్డు మనకు పంపిస్తారు. ఆన్లైన్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లేకుంటే మీ మిత్రుడు లేదా బీజేపీ కార్యకర్త స్మార్ట్ ఫోన్ నుంచి మిస్డ్ కాల్ ఇవ్వచ్చు. అలా కూడా చేయొచ్చు, అలా కూడా చేయొచ్చు.
సూపర్.
స్మార్ట్ ఫోన్ ఎవరికైనా లేదు అని అనుకుంటే ఎక్కడైనా, ఎందుకంటే బ్యాక్వర్డ్ ఏరియా ఉంటుంది, అక్కడ ఉండదు, వాడరు. సో అట్లా నెట్వర్క్ లేకపోతే, సిగ్నల్స్ లేవు, ఒక తాండా ప్రాంతం, గిరిజన ప్రాంతం, ఫారెస్ట్ ఏరియా, హిల్ ఏరియా, మనకు కొన్ని తాండాలు ఉంటాయి కదా, సో అక్కడ మనకు సిగ్నల్స్ కరెక్ట్ ఉండవు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మన బూత్ అధ్యక్షులు మన వాళ్ళకే పేపర్ ఫామ్ ఇస్తాం. గతంలో ఇస్తుండే పేపర్ ఫామ్, ఆ పేపర్ ఫామ్ ఇస్తాము. దాని ద్వారా అందులో ప్రొఫార్మా ఉంటుంది పేపర్లో, అది మీరు ఫిల్ చేసి కూడా సభ్యత్వ నమోదు చేసుకోవచ్చు. సరే, ఇందాక నేను మీకు చెప్పింది మిస్డ్ కాల్ ఇస్తే మీకు మెసేజ్ వస్తుంది, మెసేజ్ లింక్ వస్తుంది, లింక్ని క్లిక్ చేస్తే ఒక ప్రొఫార్మా వస్తుంది, అందులో డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తే మీకు మళ్ళీ సభ్యత్వ నమోదు కార్డు మెసేజ్ ద్వారా పంపించేస్తారు. ఇట్లా వస్తుంది.
లింక్ పై క్లిక్ చేశాక మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది. మీరు ఎప్పుడైతే మిస్డ్ కాల్ ఇస్తారో మెసేజ్ వస్తుందని చెప్పినా కదా లింక్, ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత వెంటనే మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది. మన ఫోన్ నెంబర్ అడుగుతుంది. మన ఫోన్ నెంబర్ కొట్టిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఎట్లా వస్తుంది? ఇట్లా వస్తుంది ఓటీపీ. మీకు ఓటీపీ వచ్చేస్తుంది మీ ఫోన్ నెంబర్కి. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇట్లా వచ్చేస్తుంది మీకు ఆప్షన్. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మా తమ్ముళ్ళకి తెలిసిన తమ్ముళ్ళకి బోరింగ్ అనిపించవచ్చు, కాకపోతే అందరికి అర్థం కావాలని మరీ మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఆ ఓటీపీ మనం కొట్టేస్తాం కదా, కొట్టేసిన తర్వాత కెమెరాతో మీ ఫోటో క్లిక్ చేయండి. మన ఫోటో ఒకటి తీసుకొని పంపించాలి. ఈ ఆప్షన్ కూడా వస్తుంది. ఒకవేళ నేను బాగాలేను, రెడీ కాలేదు అని అనుకుంటే మంచి ఫోటో గ్యాలరీలో ఉంటాయి కదా, స్టైలిష్గా తీసుకున్నావు అని ఏర్పడేవి, మరి ఏర్పడేవి కాదు, పెట్టుకునేవి కాదు, అది కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత పేరు, ఇక్కడ your full name, date of birth, age, gender, male female, అట్లా ఇవన్నీ డీటెయిల్స్ ఇక్కడ అడుగుతుంది. ఇవన్నీ ఫిల్ చేయండి. Mail I D, mail I D optional, ఉంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. మీ చిరునామా మరియు పిన్ కోడ్, ఇవన్నీ కూడా డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ ఫిల్ చేశాక కింద సేవ్ అనేది ఉంటుంది, ఆ సేవ్ బటన్ నొక్కొచ్చు. ఇంకొకటి కూడా ఉంటుంది, కావాలనుకుంటే గూగుల్ లొకేషన్స్. ఇప్పుడు గూగుల్ లొకేషన్స్ ఎక్కువ మనం వాడుతున్నాం. గూగుల్ లొకేషన్ కూడా మన నేషనల్ పార్టీకి మనం సెండ్ చేసుకోవాలనుకుంటే ఇది ఆప్షనల్, ఇది కూడా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అది అయిపోయాక లొకేషన్ని ఫిల్ చేసిన తర్వాత సేవ్ బటన్ క్లిక్ చేయాలి. ఒకసారి మీ పేరు, ఫోటో, అడ్రస్ మొదలైనవి ఎంటర్ చేసిన తర్వాత మీ పర్సనల్ సభ్యత్వ కార్డు జనరేట్ అవుతుంది మరియు మీరు బీజేపీ ప్రాథమిక సభ్యులు అవుతారు. మీ ఫోన్కు ఎస్ఎంఎస్ ద్వారా మీ సభ్యత్వ కన్ఫర్మేషన్, సభ్యత్వం కార్డు వస్తాయి. ఇందాక నేను చదివినాను కదా, నమస్కారం సార్ అని, your personalized membership card is here అని క్లిక్ the link అని వచ్చింది, అట్లా వచ్చేస్తుంది. ఒకవేళ మీ ప్రాంతంలో నెట్వర్క్ లేకుంటే బీజేపీ కార్యకర్త అందించే పేపర్ ఫామ్లో సమాచారాన్ని నింపి పార్టీ సభ్యులుగా చేరవచ్చు. ఇందాక నేను చెప్పినట్టు సేమ్ ఇట్లా ఉంటుంది ప్రొఫార్మా పేపర్, అది కూడా మెటీరియల్ వచ్చేస్తుంది, మీకు ఇచ్చేస్తాం ఎక్కడ దగ్గర.
ఇంకా మా బుక్లలో నింపినాం కదా.
బూత్ బూత్కి రెండు వందలవి వచ్చేస్తుంది. బీజేపీ సభ్యులు అయ్యాక బీజేపీ డాట్ ఓఆర్జీ మెంబర్షిప్ వెబ్సైట్ని విజిట్ చేయండి. మీ గురించి, మీ కుటుంబం గురించి పార్టీకి మరింత సమాచారాన్ని అందజేయొచ్చు. ఇతరులు బీజేపీలో చేరేలా ప్రోత్సహించండి. విరాళాలతో విరాళాలతో బీజేపీకి సహకరించండి. విరాళాలు అనేది ఇక ఫర్దర్గా మీ సమాచారాన్ని సుసంపన్నం చేసేందుకు ఇక్కడ మీరు మరిన్ని వివరాలు అందజేయవచ్చు. మీరు ఆ వెబ్సైట్కి వెళ్తారు కదా, వెబ్సైట్ లింక్ కూడా ఇందాక నేను చెప్పినా కదా బీజేపీ డాట్ ఓఆర్జీ అని, అది కూడా కింద వచ్చేస్తుంది మీరు చేస్తున్న ప్రాసెస్లో. దాని లోపలికి వెళ్ళి మీకు ఇంకా personalized details, family members details కూడా మన నేషనల్ పార్టీకి ఇవ్వచ్చు.
సభ్యత్వ కార్డును డౌన్లోడ్ చేసుకోండి. ఇతరులు పార్టీ సభ్యులుగా మారేందుకు వారికి రిఫరల్ లింక్, ఇది ఇది ఇంపార్టెంట్. రిఫరల్ లింక్ మనం సెండ్ చేసుకోవచ్చు. రిఫరల్ లింక్ సెండ్ చేసుకుంటే ఏంటంటే, ఇప్పుడు సాయిరాజు ఉన్నాడు, సాయిరాజు ఒక మూడు వందల మందిని చేర్పించిండు. అక్క నేను మూడు వందల మందిని చేర్పించిన అంటే నేను ఎట్లా నమ్మాలి? సరే సాయిరాజు కాబట్టి నేను నమ్ముతా, నా పైన వాళ్ళు ఎట్లా నమ్మాలి? ఫలానా సాయిరాజు కార్యకర్త చేర్పించిండు మూడు వందల మందిని అని. అందుకే రిఫరల్ లింక్. మన రిఫర్లో ఎంతమంది జాయిన్ అవుతున్నారు, రిఫరల్ లింక్ పంపిస్తే మన ద్వారా జాయిన్ అయిన వాళ్ళ డీటెయిల్స్ కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మీ వ్యక్తిగత వివరాలు నింపండి. ఇందాక నేను చెప్పినట్టు ఇక్కడ మీ కుటుంబ సభ్యుల వివరాలు, ఇక్కడ మీ కాంటాక్ట్ డీటెయిల్స్ నింపండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మీ రిఫరల్ లింక్ ద్వారా సభ్యులుగా మారిన వాళ్ళ వివరాలు వీక్షించవచ్చు. మనం చూసుకోవచ్చు మన ద్వారా ఎంతమంది జాయిన్ అయినారని చూసుకోవచ్చు. నేషనల్ పార్టీ దగ్గర ప్రతి ఒక్క డేటా ఉంటుంది, స్టేట్ పార్టీ, నేషనల్ పార్టీ. మన కష్టం అస్సలు వృధా అవ్వదు. ఫలానా BOGASRAVANI గారి ద్వారా ఎంతమంది జాయిన్ అయ్యారు, ధర్మపురాణ ద్వారా ఎంతమంది జాయిన్ అయ్యారు, అట్లా ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇతరులను సభ్యులుగా చేసేందుకు మీరు సొంతంగా డేటా ఎంటర్ చేయవచ్చు, మనం కూడా ఎంటర్ చేయవచ్చు. వాళ్ళకి డీటెయిల్స్ టైప్ చేయడం రాదు, ఫోన్ యూజ్ చేయడం రాదు అని కూడా చేయవచ్చు. మెంబర్షిప్ డ్రైవ్ క్యాంపెయిన్ పై ప్రశ్నలు లేదా సహాయం కోసం బీజేపీ హెల్ప్ లైన్ నెంబర్. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయి, మీరు ఈ నమోదు కార్యక్రమం చేస్తుంటే మీకు డౌట్స్ ఉన్నాయి, అన్నకే ఉన్నాయి, నాకే ఉన్నాయి, ఎవరికి ఉన్నా సరే ఈ నెంబర్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఈ నెంబర్ దయచేసి సేవ్ సేవ్ చేసేసి పెట్టేసుకోండి. నేను నాకు డౌట్స్ ఉన్నా కూడా, ఎందుకంటే చేస్తుంటే చేస్తుంటే ఎన్నో డౌట్స్ వస్తాయి, అప్పుడప్పుడు సైట్ ఓపెన్ కాదు, లేకపోతే అందులో ప్రొఫార్మా కరెక్ట్ ఉండదు, ఎన్నో జరుగుతూ ఉంటాయి కదా. సో ఈ హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది, దీనికి కాల్ చేసుకోవచ్చు. Double eight six zero one four seven one four seven. మేము మేము అవైలబుల్ లేకున్నా, అన్న అవైలబుల్ లేకున్నా, మీ మండల అధ్యక్షుడు అవైలబుల్ లేకున్నా ఈ నెంబర్కి మీరు కాల్ చేసుకొని తెలుసుకోవచ్చు. Double eight six zero one four seven one four seven.